స్థానిక ఎమ్మెల్యే గారు ఆయన రకరకాలుగా నిన్న మాట్లాడాడు. ఏ మొహం పెట్టుకొని ప్రజలకు వెళ్తానంటున్నాడు. నేను నా మొహం పెట్టుకొని పోతాను, ప్రజలకు పోగల ఇది నాకుంది. మరి నేను 4 సార్లు ఎమ్మెల్యేగా అయ్యాను, మేము డెవలప్ చేశాను మాట్లాడుతూ ఉన్నాడు. మేము ప్రజలకి అవసరమైన విషయాల్లో డెవలప్ చేసాము తప్ప నీలాగా కమిషన్ కోసం డెవలప్ చేయలేదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మేము ఎమ్మెల్యే అయిన తర్వాత బుల్చి చెక్ డ్యామ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, రిమ్స్ హాస్పిటల్ కానీ, మరి ఒంగోలు ఉన్నటువంటి over head tanks, filter bed points కానీ, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ, మరి గుండ్లకమ్మ నుంచి మా ఒంగోలు మండలానికి మంచినీటి సప్లై పైప్ లైన్ కానీ, మరి ఒంగోలు పట్టణంలో దాదాపు 8,000 మంది పట్టాలు గీయటం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, శివారు ప్రాంతాల్లో మరి స్లమ్ ఏరియాస్లో ఎన్నో రోడ్లు వేయటం, వాళ్ళకి ఎన్నో సౌకర్యాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. నేను అడుగుతున్న ఏ ఒక ఎమ్మెల్యే అయితే సరిగా పనిచేయలేదో, సరిగా ప్రజలు ఆదరించలేదో రెండోసారి తప్పకుండా ఓడిస్తారు. మరి 4 సార్లు నన్ను ఎమ్మెల్యేగా ఎట్ట గెలిపించారు ఒకసారి నేను అడుగుతా ఉన్నా. ప్రజలు బుద్ధి చెప్పారు మొన్న నన్ను మాట్లాడుతున్నాడు. నేను అడుగుతా ఉన్నా, మొదటిసారి నువ్వు నిలబడినప్పుడు నిన్ను 27,000 నీ మీద 27,000 మెజార్టీ పైతో గెలిచాను, అప్పుడు నీకు బుద్ధి చెప్పారా అని నేను అడుగుతా ఉన్నా. మరి నేను చేసిన డెవలప్మెంట్లో ఎక్కడ కానీ మున్సిపల్ వర్క్స్లో కానీ ఎప్పుడు కూడా ఇంటర్ఫీర్ అయిన దాఖలాలు లేవు. వర్క్స్ వస్తే కాంట్రాక్ట్లు వాళ్ళు పాటు వాళ్ళు చూసుకున్నారు తప్ప నేను ఎప్పుడు కూడా ఇంటర్ఫీర్ కాలేదు. నువ్వు చేసే పని లేనిది, నువ్వు చేసుకున్న పైప్ లైన్ వస్తే 7.5 నుంచి పైప్ లైన్ వస్తే దాంట్లో పర్సంటేజ్ తీసుకొని నువ్వు ఇల్లు కట్టించుకునే కార్యక్రమం చేస్తున్నావు. అది నేను అంటున్న మాటలు కాదు, మీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మాట్లాడుతున్నట్టు, బజార్లో మాట్లాడుతున్న మాటలు. అది కూడా మీరు రుజువు చేయమన్నా కూడా రుజువు చేయగల అన్ని విషయాలు మా దగ్గర ఉన్నాయి. నీ యొక్క శాడిస్ట్ మెంటాలిటీ, నేను ఎంత శాడిస్ట్ మెంటాలిటీ అంటే, ఫ్లెక్సీలు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడప గడప కార్యక్రమంలో ఫ్లెక్సీలు ఎక్కడ ఏ డివిజన్లో పోయినా ఫ్లెక్సీలు ఎక్కువ కడుతున్నారని చెప్పి ఫ్లెక్సీలు ఆపించడానికి ప్రయత్నం చేసావు. ఫ్లెక్సీలు కట్టకూడదు అంటావు. మా మీటింగ్ని ఫ్లెక్సీ కట్టకూడదు, ఆయన మీటింగ్ అంటే ఊరంతా ఫ్లెక్సీలు కట్టుకోవచ్చు. అంటే ఫ్లెక్సీలు కూడా చూడలేని ఈర్ష్య నీ దగ్గర.
ముఖ్యంగా మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాం. మేము డెవలప్మెంట్ మీద మొన్న వాళ్ళు గుంటూరులో జరిగిన వైసీపీ వాళ్ళ మీటింగ్లో వాళ్ళు మాట్లాడిన విధానాన్ని కానీ, దాని గురించి, ఒంగోలులో చేసిన అభివృద్ధి పనుల గురించి, జిల్లాలో మేమేమైతే తెలుగుదేశం టైంలో ప్రాజెక్టులు తెచ్చామో వాటి గురించి మేము మాట్లాడాం. ఆ తర్వాత మళ్ళా వైసీపీ వాళ్ళు పెట్టి ఏదంటే అది మాట్లాడారు. నేను ఒకటే ఈరోజు అడుగుతా ఉన్నా, నేను అవినీతి చేశానని చెప్పేసి ఎవరో కాంట్రాక్టర్ ఇస్తే ఇల్లు కట్టుకుంటున్నానని చెప్పేసి మాట్లాడాడు. ఆయనకి మీ ద్వారా నేను సవాల్ విసురుతా ఉన్నా. ఆయనకి దమ్ముంటే, ధైర్యం ఉంటే ఏదైనా మాట్లాడటం ఎదుటి మనిషి మీద ఏదో బ్లేమ్ చేయటం కాదు. రమ్మనండి, ఎక్కడ కూర్చుందామో రమ్మనండి. మేము రాజకీయాల్లో ఒక చరిత్ర ఉండే ఫ్యామిలీ నుంచి వచ్చాను. మా పెద్ద ఆయన, అదేమంటే పెద్ద ఆయన గురించి కూడా మాట్లాడాడు. పెద్ద ఆయన ఏ విధంగా ఉన్నాడో, ఆ తర్వాత నేను 4 టర్ములు ఇవాళ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా. పార్టీ ప్రెసిడెంట్గా ఒక నింద కూడా లేకుండా ఒక ఏ విధంగా నేనున్నానో, ఈరోజు 3 సంవత్సరాలైనా నేను ఏ విధంగా పనిచేస్తున్నానో ఈరోజు ప్రజలందరికీ తెలుసు. అదేమంటే మీ పార్టీ వాళ్ళే అంటున్నారు అంటున్నాడు. ఎవరో పార్టీ వాడు ఎవడో గిట్టకపోతే ఎవడో మా పార్టీ వాడిని చెప్పమనండి, కూర్చుందాం రమ్మనండి. మా పార్టీ వాడు ఎవడో నీకు చెప్పినోడు ఎవడో ఏ విధంగా నువ్వు మాట్లాడతావో, నేను ఏ రోజు నీ వ్యక్తిగతాలకు పోలా. నీలాగా ఎస్సీ పోయినసారి టికెట్లు ఇప్పిస్తానని చెప్పు, లేకపోతే ఎస్సీ సభ్యులకు కూడా టికెట్లు ఇస్తానని చెప్పి కోట్లు డబ్బులు తీసుకొని నువ్వేం చేసావో, నువ్వు ఎదవ పనులు ఏం చేసావో అందరికీ తెలుసు. అవన్నీ కూడా నేను మాట్లాడాల. వ్యక్తిగతానికి కాదు, ముందు మనకు కావాల్సింది ప్రజల్లో మనల్ని ఎన్నుకోబడ్డారు. ప్రజలకు మనం మాట చెప్పాల్సింది, జవాబు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ఉన్నామంటే ప్రజలందరూ ఒక నమ్మకంతో గెలిపించారు. దానికి చెప్పుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికి నేను అడిగాను. నేను వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు ఏం చేశారని నేను అడిగితే, నువ్వేదో వ్యక్తిగతంగా ఎవడో పైపులో ఇల్లు కట్టేది ఏందండి? మా స్థాయి ఏంది, మేమేంది, మా పరిస్థితులు ఏంది, అసలు నీకు తెలుసా? అసలు మేము ఎంతోమందికి భోజనాలు పెట్టి ఏదో విధంగా మేము ప్రతి ఒక్కరిని కాపాడే వాళ్ళని తప్పితే ఏదో లంచాలు తీసుకోనో లేకపోతే దానికోసం రాజకీయాలకు మేము రాలేదు. నీలాగా అందరి దగ్గర కమిషన్లు తీసుకునే పరిస్థితి మేము లేమని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏదంటే బూజు మాటలు మాట్లాడటం కాదు. దా కూర్చుందాం, నువ్వేదో చేశానంటున్నావు కదా, రిమ్స్ తీసుకొచ్చాను అంటున్నాడు. రిమ్స్ 4తో పాటు రిమ్స్ వచ్చింది ఆ రోజు. ఆ రిమ్స్ కూడా గతి గితి లేకుండా ఈ రోజు కూడా స్టూడెంట్స్కి వాళ్ళకి ఇంకా లైసెన్స్ కూడా రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఇంకా వేరే ఏం తీసుకొచ్చారు మీరు? తెలుగుదేశం టైంలోనే ఆ రోజు ఉండే పరిస్థితుల్లో 2 సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు. ఆ రోజు పెద్ద ఆయన గురించి మాట్లాడాడు, మళ్ళా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారని. ఈయన నిద్రపోయాడు ఆ రోజు. ఆయన మంత్రిగా ఉండేటప్పుడు రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఆ రోజు తీసుకొచ్చింది పెద్ద ఆయనే. మళ్ళా మార్కెట్ యార్డు, ఒంగోలుకి మార్కెట్ యార్డ్ సరిగ్గా లేదని చెప్పేసి ఆ రోజు 8 కోట్లు పెట్టి మార్కెట్ యార్డ్ తీసుకొచ్చింది ఆయనే, Market complex.
Market complex.
Next వచ్చే లోపల కాలేజెస్, ఒంగోలు మళ్ళా కొండేపికి వచ్చే లోపలికి 2 బ్రిడ్జెస్, ఆమాడ కందుకూరికి వెళ్ళటానికి కానీ ఇటు వెళ్ళటానికి కానీ. జిల్లాలో ఎండోమెంట్ మినిస్టర్గా ఉంటే ఎన్నో గుళ్ళకి చేశాడు. నువ్వు ఈ రోజుకి నేను 4 సార్లు గెలిచాను, నాకు ఎందుకు వేసారు ఓటు అని చెప్పేసి మాట్లాడుతున్నావే. 4 సార్లు నువ్వేం చేసావు అనేది నువ్వు చెప్పుకోవడానికి కూడా నీ దగ్గర ఏమీ లేదు. ఈరోజు ప్రతి ఓడు ఒక 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేస్తే ఇదిగో నేను ఈ పని చేశాను, నాకు ఈ తగ్గట్టుగా నేను నా టైంలో నేను ఇది చేశానని చెప్పేసి ఎవడైనా చెప్పుకుంటాడు. నీకు అది చెప్పుకోవడానికి నీ చేతకాల 4 సార్లు గెలిచానని చెప్పేసి సంకల్పపోతా ఉన్నావు. ఆ రోజు ఉండే పరిస్థితులు, తెలుగుదేశంలో ఉండే పరిస్థితుల వల్ల నువ్వు గెలిచేవు తప్పితే నిన్నేం చూసి జనాలు చూసావు లేకపోతే ఇంకోళ్ళు చూసావు నువ్వు గెలవలేదని చెప్పి కూడా నేను మాట్లాడుతూ ఉన్నా. 4 టర్ములు సరే చేసావు, గెలిచావు, ఏం చేసావు? మంత్రిగా కూడా ఉన్నావు, రాజశేఖర రెడ్డి బంధువుగా ఉన్నావు, ఏం చేసావు? ఒకటన్నా నువ్వు చూపించు. ఈరోజు ఇదిగో నేను ఈ ఫ్లైఓవర్ నేను కట్టా, లేకపోతే ఇగో ఇది సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నేను తీసుకొచ్చా, లేకపోతే ఈ కరెంటు నేను తీసుకొచ్చాను, ఒకటి నువ్వు చెప్పు నీ జీవితంలో. రామతీర్థం మనమే చేసాం, గుండ్లకమ్మ మనమే తీసుకొచ్చాం, మళ్ళీ అదేవిధంగా వెలుగొండ కూడా ఆ రోజు ఫౌండేషన్ వేసింది తెలుగుదేశం పార్టీయే.